హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్. మళ్ళీ ఎక్కడైతే మేము ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే మేనత్త వాళ్ళ ఫ్యామిలీ అంతా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చారండి. యాక్చువల్లీ వాళ్ళ సొంత ఊరు అదే, వాళ్ళు బెంగళూరులో సెటిల్ అయిపోయారు. పిన్ని చిన్నాన్న అక్కడ ఉంటారు. సో ఇంక అందరం అక్కడికి వెళ్ళాము, నేను కూడా వెళ్ళానండి. నిజంగా వాళ్ళతో ఉంటే నాకు ఇద్దరున్న పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్న సంగతి కూడా మర్చిపోయి వాళ్ళతో జాలీగా అట్లా గడి సరదాగా గడిపేస్తానండి నిజంగా. ఇంకా ఈ రకంగా అందరూ ఉన్నారు కదా అని గేమ్ అయితే ఒకటి పెట్టానండి, అందిస్తే అందుకుంటా గేమ్ అని. ఫస్ట్ అయితే మేనత్త మావయ్య స్టార్ట్ చేసేసారు. ఇంకా ఎత్తలేకపోయారు మావయ్య అనేసి టైటానిక్ ఫోజ్లో అయితే ఆ బనానా తినేసారండి. ఇంకా నెక్స్ట్ చిన్నాన్న పిన్నమ్మ వచ్చారు. చిన్నాన్న కూడా అంతే, నాకు చేయి నొప్పి అన్నారు. ఇంక సో వాళ్ళు అలానే తినేసారు. ఇంకా అమ్మ నాన్న అయితే వచ్చారండి. నాన్న ఎత్తక ముందు వరకు నువ్వు బనానా తింటావా ఆపిల్ తింటావా అని అమ్మని అడిగి ఫైనల్లీ తినిపించే టైంకి ఎత్తలేకపోయారు. వాళ్ళు ఎలాగోలాగా అటు చేతితో పట్టుకొని ఫోజ్ ఇచ్చేసారు. నెక్స్ట్ అయితే మేనత్త వాళ్ళ పెద్ద కొడుకు వచ్చారండి, మావయ్య పెద్ద మావయ్య వచ్చారు. ఇంకా అక్కని ఎత్తుకొని ఆపిల్ తినిపిస్తున్నాడు. ఆ అక్క దించు దించు అంటే లేదు ఫోటోకి ఫోజ్ ఇవ్వు అంటున్నాడు. ఫైనల్లీ వాళ్ళు తినేశారు. ఇంకా మేనత్త వాళ్ళ చిన్న కొడుకు అండి, మిడిల్ మావయ్య వచ్చారు. ఇంకా అక్కనైతే ఎత్తుకొని బనానా తినిపిస్తున్నారు. అలానే తినాలి అని అలానే పట్టుకోకుండా తినాలి అంటే ఎక్కడ వాళ్ళు చేతితో పట్టుకొని తినేసి ఫోజ్ ఇచ్చేస్తున్నారు. మొత్తానికి వాళ్ళది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేనత్త వాళ్ళ చిన్న కొడుకు వచ్చాడు వస్తున్నాడండి నెక్స్ట్. ఎత్తక ముందు వరకు జోకులు వేసుకుంటా అలా ఇలా ఉన్నాడు. ఎత్తే టైంకి నాకు మోకాలు నొప్పులు వచ్చింది అంటున్నాడు. ఫైనల్లీ అక్కని కూడా ఎత్తి తినిపించేశారండి. ఇంకా మీరే ఆడుకుంటున్నారు మేము లేదా అన్నట్టు పిల్లలైతే ఇంకా అన్నయ్య వాళ్ళ పాప ఇంకా చింటూ అయితే వెళ్ళున్నాం కదా. ఇంకా పాపని ఇలా వద్దన ఎత్తుకొని తినిపిస్తుంది, తను అట్లా నోట్లో పట్టుకునేసి ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. ఇంకా పాప అయినా నేను లేదా అన్నట్టు చింటూ కూడా అడిగాడు. ఇంకా మా చిన్న మామయ్య అయితే ఎత్తుకొని తినిపిస్తున్నాడు. చింటూ పట్టుకొని నోటితో పట్టుమని లాగేశాడు. ఆ పిల్ల నవ్విందంటే మా అన్న కూతురు అట్లా నవ్వుతుంది. ఇంకా ఫైనల్గా అన్నయ్య వదిన వంత అయితే వచ్చిందండి ఎత్తుకోవడము. ఇంకా అన్నయ్య కూడా వదిన ఎత్తుకొని యాపిల్ అయితే తినిపించేశాడు. యాపిల్ కావాలా వదిన, యాపిల్? ఇంకా వదిన కూడా యాపిల్ తినేశారండి. నిజంగా ఇట్లా గేమ్ చేద్దాము అని చెప్పగానే మంచిగా అందరూ సపోర్ట్ చేసి ఈ రకంగా గేమ్ ఆడారండి. Thank you so much అందరికీ. అలాగే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే సపోర్ట్ చేసి మన ఛానల్ని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వెళ్తూ వెళ్తూ మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.